DDC news కి స్వాగతం. ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు ఈ నరక యాతన? ఈ కష్టాలకు కారకులెవరు? ఇకనైనా పూర్ణపాడు లాబేసు వంతెన పెండింగ్ పనులు వెంటనే ప్రారంభించి 9 పంచాయతీల గ్రామాల గిరిజన ప్రజలకు భరోసా కల్పించాలి. కేవలం 3 పిల్లర్లు మరియు 40% పెండింగ్ పనుల కోసం 18 సంవత్సరాలు కాలమా? సిగ్గు సిగ్గు. ఒరిస్సా రాష్ట్రం అంటూ ఒరిస్సా ఇటు ఆంధ్ర సరిహద్దు వనిజ గ్రామం వద్ద 2.5 సంవత్సరాల కాలంలో 2 గ్రామాలకి అవసర నిమిత్తం 14 పిల్లర్లతో నాగవల్లి నదిపైన సకాలంలో వంతెన పూర్తి చేసిన పరిస్థితి. ప్రతిరోజు ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, విద్య వైద్యం అందక ఎన్నో ఇబ్బందులు, గర్భిణీ స్త్రీలు బాధలు వర్ణనాతీతం. చిన్నపిల్లలకు చదువులు లేవని, మా గ్రామాల్లో పెళ్లిడైన వారికి పెళ్లిళ్ళు జరగటం లేదని ఎవరికి చెప్పాలి? నేటికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా గిరిజన గ్రామాలకు రహదారి మార్గం లేక విద్య వైద్యం అందక గర్భిణీ స్త్రీల బాధలు, 9 పంచాయతీల గిరిజన బాధలు ఎవరికి ఎరుక? కేవలం కొమరాడ మండల కేంద్రానికి వివిధ కార్యాలయాలకు రావాలంటే 10 కిలోమీటర్లతో రావాల్సి ఉండగా వర్షాకాలం సంబంధించి 4 నెలలు 70 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి మండల కేంద్రంలో గల వివిధ కార్యాలయాలకు రావాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వం ఇదిగో వంతెన పూర్తి చేస్తాం, అదిగో వంతెన పూర్తి చేస్తామని చెప్పి కాలయాపన చేస్తూ కాంట్రాక్టర్ను రప్పించి పనులు చేయించుకుని బకాయి నిధులు విడుదల చేయకపోవడంతో కాంట్రాక్టర్ తమ సామాగ్రిని లెక్క చేయకుండా వంతెన వద్ద వదిలి తమ స్వగృహానికి వెళ్లిపోయిన పరిస్థితి. జగన్ మామయ్య ప్రభుత్వంలో వంతెన కడతామని మోసం చేశారు. కాబట్టి చంద్రబాబు తాతయ్య మీరైనా ఈ వంతెన పెండింగ్ పనులు పూర్తి చేసి మమ్మల్ని ఆదుకోండి అంటూ చిన్నపిల్లల రోదన ఎవరికి ఎరుక? ఇలాంటి సందర్భంలో మొన్న జరిగే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో కురుపాం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన తోయిక జగదీశ్వరి మేడం చొరవ తీసుకుని గౌరవనీయులైన ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడికి చెప్పడంతోనే వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి మొన్న ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆయన ఈ వంతెన పూర్తి చేస్తామని హామీ ఇవ్వటం జరిగిందని, కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన విధంగా ఈ వంతెన పెండింగ్ పనులు అక్టోబర్ నెలలోపు ప్రారంభించాలని, లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఏరియా ప్రజలందరితో కలిసి మరో ఉద్యమం తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మంగళవారం పూర్ణపాడులో లాబేసు వంతెన వద్ద పెండింగ్ పనులు పరిశీలించిన అనంతరం మరబోటు పైన లాబే సుగ్రామస్తులతోటి నాగవల్లి నదిలో ప్రయాణం చేస్తూ విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి నాగవల్లి నది వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
కాపాడాలి, కాపాడాలి. వంతెన నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. వెంటనే పూర్ణపాడు లాబేసు వంతెన పనులు ప్రారంభించాలి. ప్రారంభించాలి, ప్రారంభించాలి. చేయాలి. వెంటనే వంతెన కట్టాలి. మొక్కండి, ఇలా మొక్కండి, మొక్కండి, అందరూ మొక్కండి. మొక్కండి. వంతెన వెంటనే కట్టాలి. వంతెన కట్టి మాకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. వంతెన కట్టి మాకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. వంతెన కట్టి మా ప్రాణాలు కాపాడాలి. వంతెన కట్టి మా ప్రాణాలు కాపాడాలి. వంతెన కట్టి మా ప్రాణాలు కాపాడాలి. వంతెన కట్టి మా ప్రాణాలు. ఇదండి పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి 9 పంచాయతీలకి ఎంతో ఉపయోగకరమైన నాగావళి నది పైన పూర్ణపాడు లాబేసు వంతెన 2006లో ప్రారంభించారు. 18 సంవత్సరాలు అవుతుంది. 40% పనులు చేయడానికి ఈరోజు అధికారులకు కానీ పాలకులకు కానీ చిత్తశుద్ధి లేదు. ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలం కాంట్రాక్ట్ రప్పించారు తప్ప పనులు చేశారు, డబ్బులు ఎవరిదో వెళ్ళిపోయారు. ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మన ఆగస్టు 9వ తేదీ జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఈ వంతెన కడతామని చెప్పారు. తోయక జగదీశ్వరి మేడం గారు కూడా కృషి చేశారు. కాబట్టి వెంటనే ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారో ఆ విధంగా వెంటనే ఈ కాంట్రాక్ట్ని రప్పించి ఈ పనులు అనేవి వెంటనే ప్రారంభించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు అధికారులు చెప్తున్నారు నీరు ఉందని, నీటికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో అందరూ ఇటు నాగావళి వైపు అటు పూర్ణపాడు వైపు పనులు చేయాలి. తర్వాత వర్షం తగ్గిన తర్వాత నాగావళి నదిలో 3 పిల్లల చేతి వంతెన పూర్తి అవుద్ది. ఆ విధంగా ఏదైతే మన తోయక జగదీశ్వరి మేడం గారు చొరవతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేర్చి వెంటనే సెప్టెంబర్ లోపు కానీ పనులు ప్రారంభించకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికారులకు తెలియజేస్తున్నాం. వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలు కాపాడాలి. వెంటనే వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలు కాపాడాలి. వంతెన పనులు ప్రారంభించి విద్య వైద్యం అన్ని వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. పెండింగ్ ఉన్న వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. వెంటనే పురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి 9 పంచాయతీలు అంటే 30 పంచాయతీల్లో 9 పంచాయతీలు 60 గిరిజన గ్రామాలకు సంబంధించిన ఈ పూర్ణపాడు లాబేసు వంతెన 2006లో 3,50,00,000తో ప్రారంభించారు. నేటికి 18 సంవత్సరాలు అవుతుంది. 3 పిల్లర్లు కట్టడానికే ఈ పాలకులకి చిత్తశుద్ధి లేదు, ఈ అధికారులకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. ఇలాంటి సందర్భంలో ఈరోజు పూర్ణపాడు లాబేసు వంతెన లేకపోవడం వల్ల గతంలో 1996లో అటు ఆంధ్ర ఇటు ఒరిస్సా సరిహద్దులో ప్రమాదం జరిగి 36 మంది గిరిజనులు చనిపోయారు.
ఆ సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు దేవేంద్ర గౌడ్ వచ్చారండి, వంతెన కడతామని చెప్పారు. నేటికి 18 సంవత్సరాలు అవుతుంది. 60% పనులు ప్రారంభించారు. ఇక 40% పనుల కోసం మేను మేసలు వేసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నిటికీ బటన్ మీద బటన్ నొక్కారు తప్ప ఈ వంతెన గురించి బటన్ నొక్కపోవడం వల్ల ఇక్కడ మాజీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారండి, పుష్పజీవన్ మేడం గారు. ఇదిగో వంతెన అయిపోద్ది, 2022 కల్లా వంతెన అయిపోద్ది నడిచేయాలని చెప్పి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయి మరి కాంట్రాక్ట్ కనిపించలే. కాంట్రాక్ట్ 15 రోజులు పనిచేసి ఆ కాంట్రాక్ట్ డబ్బులు చెప్తే కాంట్రాక్ట్ వెళ్ళిపోండు. ఇలాగా ఈ ఏరియా ప్రజలందరూ కూడా గిరిజనులు ఓట్లు తీసుకొని జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు పదవులు పొందారు తప్ప ఈ వంతెన ఒగ్గించారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన మొన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మాటిచ్చారు, ఈ వంతెన కడతాము, ఈ గిరిజనులకు భరోసా కల్పిస్తామన్నారు. ఇక్కడ తోయక జగదీశ్వరి మేడం గారు కూడా గట్టి పట్టుదలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి వెళ్ళి చెప్పడంతో ముఖ్యమంత్రి గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా స్పందించారు. కాబట్టి నాయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరైనా స్పందించారు, మీకు ధన్యవాదాలు. వెంటనే ఈ వంతెన పనులు ప్రారంభించాలి. ఇప్పుడు అధికారులు అనమాట నీరు ఉందని చెప్తారు, నీరుకి దీనికి సంబంధం లేదు. వెంటనే సెప్టెంబర్లో కానీ పనులు ప్రారంభించకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. వెంటనే వంతెన పనులు ప్రారంభించాలి. పూర్ణపాడు వైపు పనిచేయొచ్చు, లాబేసి వైపు పనిచేయొచ్చు. వరదలు అప్పటికల్లా తగ్గిపోయిన తర్వాత నాగవల్లి నదిలో 3 పిల్లలు నిర్మించండి. ఆ విధంగా ఈ 9 పంచాయతీల ప్రజలు ఆదుకోవాలని చెప్పి, లేకపోతే జగన్మోహన్ ప్రభుత్వం ఎలాగైతే ధర్నాలు నిరసన తెలియజేస్తే ఆ విధంగా నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి సెప్టెంబర్ నెలలోపే ఈ పనులు పూర్తి చేసి ఈ గిరిజన ప్రజలు కాపాడాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.